అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగము 22వ శ్లోకము 23వ శ్లోకము గురించి చెప్పుకుందామండి. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుతః. 22వ శ్లోకం. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్యయా సహ యోద్ధమ్య మస్మిన్ రణ సముద్యమే. 23వ శ్లోకం. యోత్స్యమానాన వేక్షేహం యయేతేత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియచికీర్షవః. అచ్యుత, అర్జునుడు ఈ విధంగా పలికెను. మాధవ అచ్యుత, పతనము లేనివాడా, ఓటమి ఎరుగనివాడా అని శ్రీకృష్ణుని సంబోధించాడు అర్జునుడు. నేను ఎవరెవరితో యుద్ధం చేయాలో ఒక్కసారి చూడాలని ఉందయ్యా. మన రథం సేనల మధ్యకు పోనిచ్చి అక్కడ నిలుపు. అందరినీ ఒక్కసారి తేరపార చూస్తాను కృష్ణ అని అడిగాడు. ఈ యుద్ధానికి ఎవరెవరు వచ్చారో, ఎవరెవరితో నేను యుద్ధం చేయాలో, వారి వారి యుద్ధ నైపుణ్యం ఏమిటో నేను పూర్తిగా తెలుసుకునే వరకు మన రథాన్ని రెండు సేనల మధ్యలో నిలిపి ఉంచు. యుద్ధము ఎప్పుడు సరిసమానుల మధ్యనే జరుగుతుంది. మహారథి మరొక మహారథితోనే యుద్ధం చేయాలి, అంతేకాని మహారథి అర్ధరథితో యుద్ధం చేయకూడదు. అందుకని అర్జునుడు కౌరవ సేనలలో ఏ ఏ మహారథులు యుద్ధానికి వచ్చారో చూడాలని అనుకుంటున్నాడు. అందుకని తాను అందరినీ తేరపార చూచే వరకు తమ రథాన్ని ఉభయ సేనల మధ్య నిలబెట్టి ఉంచమన్నాడు అర్జునుడు. అర్జునుడు, మాధవ, ఈ దుర్యోధనుడే ఒక దుర్మార్గుడు. వీడికి సాయంగా వచ్చిన వాళ్ళు ఇంకెంత దుర్మార్గులో, వాళ్ళందరినీ ఒకసారి చూడాలని ఉందయ్యా. ఎందుకంటే మంచివాడు, ధర్మాత్ముడు, నీతిమంతుడు దుర్యోధని పక్షాన యుద్ధం చేయడు కదా. అందుకని దుర్యోధనుడికి సాయంగా వచ్చిన అధర్మపరులైన రాజులని ఒక్కసారి చూడనివ్వా అని అడిగాడు అర్జునుడు కృష్ణునితో. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.